ఓం శ్రీ పరమాత్మనే నమః. అర్జున విషాద యోగము 6వ శ్లోకము. మీ దగ్గర భగవద్గీత పుస్తకము ఉంటే మొదటి అధ్యాయము అందు 6వ శ్లోకమును చూడండి. యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథాః. దుర్యోధనుడు తన గురువుగారైన ద్రోణాచార్యునితో ఇట్లు పలుకుతూ ఉన్నాడు. యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథాః. ఇక్కడ యుధామన్యు ఉత్తమౌజుడు, యుధామన్యు ఉత్తమౌజుడు వీరిద్దరూ పాంచాల దేశ రాజకుమారులు. వీరు మహావీరులు, అతి బలవంతులు. అందుకే వీరికి విక్రాంత మరియు వీర్యవాన్ అను విశేషణములతో ఇక్కడ పోల్చబడినది. యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ అని పలకడం జరిగింది. ఇక్కడ విక్రాంత వీర్యవాన్ అనేది వీరి యొక్క విశేషణము, వారి గొప్పతనమును తెలుపుతున్నది. వీరు బహుపరాక్రమవంతులు, మహావీరులు. అందువలననే ఈ విశేషణములు చెప్పబడినవి. వీరిద్దరూ అర్జునుని యొక్క రథచక్రములకు రక్షకులుగా ఉండిరి. ఇక రెండవ లైన్లో సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథాః.
శ్రీకృష్ణ భగవానుని సోదరి సుభద్ర అర్జునుడితో వివాహం జరిగింది. వీరిద్దరికీ పుట్టినవాడు అభిమన్యుడు. మత్స్యదేశపు రాజు యొక్క విరాటుని కూతురితో ఆ అభిమన్యుని వివాహము జరిగింది. అభిమన్యునకు ఉత్తరకు కలిగిన పుత్రుడే పరీక్షిన్ మహారాజు. అంటే పాండవులు తరువాతి తరము పరీక్షత్ మహారాజు, పాండవుల మనుమడు. ఈ అభిమన్యుడు మహాపరాక్రమశాలి. ఈయన యుద్ధములో చక్రవ్యూహము రచించినప్పుడు అర్జునుడు వేరే చోట యుద్ధం చేస్తూ ఉంటాడు. భీముడు, నకులుడు, సహదేవుడు, ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు వీరంతా మహావీరులే అయినప్పటికీ ఆ చక్రవ్యూహాన్ని ఛేదించలేకపోతారు. లోపలికి వెళ్ళడానికే సాధ్యం కాదు. అప్పుడు ఒక్క అభిమన్యుడే లోపలికి వెళ్ళి ఆ చక్రవ్యూహాన్ని అంతా పడగొడతాడు. అంతటి మహావీరుడు. ఆయనని చంపడానికి ఆరుగురు మహారథులు, మహావీరులన్నమాట. ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ, బృహద్బలుడు, కృతవర్మ. వీళ్ళు ఆరుగురు కలిసి ఒక్క అభిమన్యుణ్ణి, అది వెనక నుండి వచ్చి చంపుతారు. అంతటి మహావీరుడు అభిమన్యుడు. ఆయన మహారథి కాదు, మహారథులకే అతిరథి, అంతటి వీరుడు. సుభద్ర కుమారుడు అభిమన్యుడు. ఇంకా ద్రౌపదేయాచ్చ, ద్రౌపది యొక్క కుమారులు అంటే యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవుల కుమారులు. వీరిని పంచపాండవులు అంటారు. ద్రౌపదేయాచ్చ వీరు పేర్లు యుధిష్ఠిరుని కుమారుడు ప్రతివింధ్యుడు, భీమసేనుని కుమారుడు సుతసోముడు, అర్జునుని కుమారుడు శృతకర్ముడు, నకులుని కుమారుడు శతానీకుడు, సహదేవుని కుమారుడు శృతసేనుడు. వీరందరూ ద్రౌపది పుత్రులు. వీరంతా సర్వ ఏవ మహారథాః, మహారథులు అంటాడు. మహారథులు అనగా 1,00,000 మంది సైన్యముతో ఒకేసారి యుద్ధము చెయ్యగల మహావీరుడు. ఇక్కడ మనం పోయిన శ్లోకాలు కూడా విన్నాం. 4వ శ్లోకము, 5వ శ్లోకము, ఇప్పుడు విన్నది 6వ శ్లోకం. ఈ అన్ని శ్లోకాలు, ఇందులో ఉన్న పేర్లు, వారు ఎవరు, ఏమిటి, వారి చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఇప్పుడు మీకు ఈ శ్లోకాలు చదివితే ఈజీగా, తేలిగ్గా అర్థమైపోతుంది. ఈ 4, 5, 6 శ్లోకాలని ఒక్కసారి నేను చదువుతాను, చూడండి. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథాః. ఈ శ్లోకాల్లో చెప్పబడిన వీరులందరూ కూడా మహారథులు గురువర్య అని దుర్యోధనుడు తన గురువుతో అనెను. ప్రతి శ్లోకము రోజుకి ఒక్క శ్లోకము మాత్రమే చెబుతూ ఉన్నాను, వివరించి చెబుతూ ఉన్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి తెలపండి, నేను తప్పక దానికి మీకు రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చెయ్యండి, ఇంకొకరికి తెలియజేయండి. ఇలా భగవద్గీత అర్ధ విశ్లేషణ భగవత్శక్తి ఛానల్ యందు వివరిస్తూ ఉన్నారు, దానిని వినండి అని చెప్పండి. ఇది మనం ఫస్ట్ అధ్యాయము, ఇప్పుడు 6వ శ్లోకం చెప్పుకున్నాము. 18 అధ్యాయాలు, ప్రతిరోజు ఒక్క శ్లోకము. మీకు భగవద్గీత పూర్తిగా అర్థమవుతుంది. తరువాత మీరు తేలిగ్గా చదువుకోగలరు, దాన్ని తెలుసుకోగలరు. ధన్యవాద్. జై హింద్, జై శ్రీకృష్ణ. ఓం.